ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఆగస్టు 8వ తేదీన చేయవలసిన వరలక్ష్మి వ్రతం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ నెల ఆగస్టు 8వ తేదీన మూడవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే మహిళలు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యాలను సమర్పిస్తే అష్టలక్ష్ముల ఆశీర్వాదం మీ కుటుంబానికి లభిస్తుంది. అలాగే అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. ఇక ఈ సంవత్సరం మొత్తం పట్టిందల్లా బంగారమే. అయితే ఏ నైవేద్యాలను అమ్మవారికి నివేదించాలి, అలాగే ఎలాంటి పూలతో వరలక్ష్మీదేవిని పూజించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో శక్తివంతమైన ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో ఆ కుటుంబం మొత్తం ఖచ్చితంగా గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి 9 రకాల నైవేద్యాలను సమర్పించాలి. 9 నైవేద్యాలను నివేదించలేని వారు కనీసం 3 రకాల నైవేద్యాలను కానీ 5 రకాల నైవేద్యాలను కానీ అమ్మవారికి సమర్పించవచ్చు. ఒక్కో నైవేద్యానికి ఒక్కో విశిష్టత ఉంటుంది. ఏ నైవేద్యాన్ని అమ్మవారికి నివేదిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వరలక్ష్మీదేవికి ఖచ్చితంగా సమర్పించాల్సిన నైవేద్యాలలో పాయసం ఒకటి. వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది. మీకు ఆవు పాలు అందుబాటులో ఉంటే ఆవు పాలతో పరమాన్నం తయారు చేసుకోండి. లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అమ్మవారికి నైవేద్యంగా పాయసం సమర్పిస్తే మీ ఇంటి సంపద బాగా వృద్ధి చెందుతుంది. అదేవిధంగా అమ్మవారి పూజలో తప్పనిసరిగా పులిహోరాను నైవేద్యంగా సమర్పించాలి. నిమ్మకాయ పులిహోర కాకుండా చింతపండు పులిహోరాను మాత్రమే అమ్మవారికి సమర్పించాలి.
పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయని నమ్మకం. అదేవిధంగా మినపగారెలను అమ్మవారికి నివేదిస్తే మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోయి ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు, అలాగే సంతానం కోసం ఎదురుచూసే దంపతులు అమ్మవారికి నైవేద్యంగా చలిమిడిని నివేదించండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు అమ్మవారికి నైవేద్యంగా వడపప్పును నివేదించండి. వడపప్పును నైవేద్యంగా సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక అమ్మవారికి తప్పనిసరిగా బెల్లం పానకాన్ని నివేదించాలి. బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి బెల్లం పానకాన్ని నివేదిస్తే లక్ష్మీ అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అదేవిధంగా అమ్మవారికి శనగలను నివేదిస్తే మీ కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన శనగలను మాత్రమే అమ్మవారికి నివేదించాలి. అలాగే ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కూడా శనగలను వాయనంగా అందించాలి. ఇక అమ్మవారి పూజలో తప్పనిసరిగా 5 రకాల పండ్లను సిద్ధం చేసుకోవాలి. ఏ పండ్లైనా అమ్మవారికి నివేదించవచ్చు. అయితే అరటి పండ్లు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. విశేషంగా మీకు మామిడి పండు అందుబాటులో ఉంటే అమ్మవారికి ఖచ్చితంగా నివేదించండి. మామిడి పండ్లను అమ్మవారికి నివేదిస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. అలాగే యాపిల్ పండ్లను అమ్మవారికి నివేదిస్తే త్వరగా శ్రీమంతులు అవుతారని, మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయని ఒక విశ్వాసం. ఇక దానిమ్మ చెట్టులో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్మకం. కాబట్టి దానిమ్మ పండ్లను అమ్మవారికి నివేదిస్తే అమ్మవారు ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తుంది. ఇక వరలక్ష్మీదేవిని పూజించే భక్తులు తామర పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే అపారమైన సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పువ్వు తామర పువ్వు. కాబట్టి వరలక్ష్మీ పూజలో తప్పనిసరిగా తామర పువ్వులు ఉండాలి.
ఇక తామర పువ్వులు అందుబాటులో లేకపోతే ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించండి. అలాగే మల్లెపూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. పారిజాత పుష్పాలతో వరలక్ష్మీదేవిని పూజిస్తే కుటుంబ కలహాలన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. అలాగే చామంతి పూలతో అమ్మవారిని పూజిస్తే అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. ఇక వరలక్ష్మి పూజలో తులసి దళాలను పెట్టుకుంటే చాలా మంచిది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి తులసి మాలను అమ్మవారికి సమర్పిస్తే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. ఈ వ్రతాన్ని ఆచరించే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ముందుగా తులసి కోటలో దీపం వెలిగించి తులసి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ఇక శని దోషాలతో బాధపడేవారు నేరేడు పండ్లను నైవేద్యంగా సమర్పించండి. మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అలాగే జామ పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే భార్యాభర్తల మధ్య కలహాలు తొలగిపోయి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇక అమ్మవారికి నైవేద్యంగా లడ్డూలను సమర్పిస్తే కుటుంబ సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో సుఖశాంతులు ఏర్పడతాయి. వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు పసుపు రంగు చీరను కట్టుకుంటే చాలా మంచిది. మన ఇంటి గుమ్మం ద్వారానే దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతం రోజున మీ ఇంటి గుమ్మం కలకలలాడుతూ అందంగా ఉండాలి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. అలాగే ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గుపైన పసుపు కుంకుమలు వేయండి. ఇక వరలక్ష్మి పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశం అమ్మవారి స్వరూపం. కలశానికి కుంకుమ బొట్లు పెట్టి కలశంలో నీళ్లు పోసి పసుపు కుంకుమలు కూడా వేసి కలశం పైన కొబ్బరికాయను పెట్టుకోవాలి. ఈ విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇక లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కాబట్టి ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని చేసేవారు పూజ పూర్తయిన తర్వాత చివరిగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారికి నైవేద్యాన్ని పెట్టేటప్పుడు మధ్యలో నీళ్లు చల్లుతూ ఉండాలి.
బయట కొన్న వంటకాలను మాత్రం అమ్మవారికి నైవేద్యంగా పెట్టకూడదు. మన చేతులతో తయారు చేసినవే అమ్మవారికి నివేదించాలి. అమ్మవారికి సమర్పించే నైవేద్యాలను అరిటాకుపైనే సమర్పించాలి. ఈ విధంగా మీ స్తోమతను బట్టి భక్తిపూర్వకంగా ఏ నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించినా సంతోషంగా ఆ అమ్మవారు స్వీకరిస్తుంది. వరలక్ష్మి పూజ విధానంలో ఏమైనా సందేహాలు ఉంటే మాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ సమాధానాలకు జవాబు ఇస్తాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.